హాయ్ అండి, welcome to Anu creations. ఏంటి ఏం కుట్టారు అనుకుంటున్నారా అండి? ఏం లేదండి, మన చిన్న పిల్లలకైతే ఇలా కుల్లాలు అయితే కుట్టడానికి మనం చాలా అందంగా ఉంటాయి కదా. మనం blouse లో మిగిలిన వేస్ట్ క్లాత్ అనేది పడేయకుండా ఇలా యూజ్ చేసుకున్నామంటే చాలా అందంగా కనిపిస్తాయి కదా. చూడండి ఎలా ఉందో కుల్లా అయితే చాలా మంచిగా ఉంది కదా. మనకి ఇలా మనకి డ్రెస్లో కానీ మనకి బ్లౌజ్లో కానీ ఎక్స్ట్రా మిగిలిన క్లాత్తోనైతే ఇలా అయితే యూజ్ చేసుకోవచ్చు అండి. ఇప్పుడు వచ్చేసి మనకి కుచ్చుల కోసం అయితే ఇలా ట్వంటీ ఇంచెస్ వరకు పొడుగు అయితే తీసేసుకున్నాను. టూ ఇంచెస్ మనకు వెడల్పుతో తీసేసుకొని ఇలా ఫోల్డింగ్ చేసుకొని స్టిచ్చింగ్ అయితే చేసేసుకుంటున్నాను. చూడండి, ఇలా కుచ్చుల కోసం చిన్న సైజులో అయితే స్టిచ్చింగ్ అయితే చేసేసుకుంటాను. మనకు పెద్ద సైజులో కావాలనుకుంటే ఇంకో కొంచెం వన్ ఇంచ్ అయినా ఎక్స్ట్రా అయితే తీసేసుకోవచ్చు. ఇలా మనకు చిన్నగా ఉండాలనుకుంటే ఇలా అయితే ఫోల్డింగ్ అయితే చేసేసుకొని ఇలా స్టిచ్చింగ్ అయితే చేసేసుకున్నామంటే చాలా బాగా వస్తుంది. ఇక వచ్చేసి ఒరిజినల్ క్లాత్కి అయితే మనకి ట్వెల్వ్ ఇంచెస్ మరియు అడ్డంలో అయితే వన్ సిక్స్ ఇంచెస్ వరకు అయితే తీసేసుకున్నాము. ఇది వచ్చేసి మనకి twenty one ba twenty one days నుండి బేబీ నుండి మనకి three day three months baby వరకు అయితే యూజ్ అవుతుంది. చూడండి, ఇలా మనకి స్టిచ్చింగ్ అయితే చేసుకున్నామంటే ఈ క్యాప్ అనేది మనకి త్రీ మంత్స్ బేబీ వరకు అయితే యూజ్ అవుతుంది. చాలా బాగా వస్తుంది, మనకు నీట్గా ఉంటుంది. కుల్లా అనేది కుచ్చులు అనేది మనకి చాలా చిన్నగా వస్తుంది. పెద్ద సైజులో కూడా వేసుకోవచ్చు. మనకి ఇలా ఏ విధంగా కావ కావాలనుకుంటే మనకి సైజ్ అనేది పెంచేసుకోవచ్చు. ఇలా ఫోల్డింగ్ చేసుకున్న మనకు స్టిచ్చింగ్ అనేది చేసేసుకొని ఇప్పుడు మళ్ళీ ఒకసారి అయితే ఒకటి వన్ స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇలా టాప్ స్టిచ్ చేసిన తర్వాత మనకి ఇలా మనం ఫిల్స్ అనేది పెట్టేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఇలా అయితే మనకైతే టాప్ స్టిచ్ అనేది వేసేసుకున్నాము. నెక్స్ట్ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కూడా ఒక స్టిచ్ అనేది వేసుకొని మనం ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అనేది కటింగ్ అయితే చేసేసుకుంటున్నాము. ఇప్పుడు కటింగ్ చేసేసుకున్నాక మనకి ఇక్కడ మనకు టూ ఇంచెస్ మందం అనేది గ్యాప్ మన క్లాత్ అనేది వదిలిపెట్టి ఫిల్స్ అనేది ఒక ఫైవ్ సిక్స్ are fils అనేది పెట్టేసుకున్నామంటే మనకి క్యాప్ లాగా వస్తుంది. ఇట్లా మనకి కొచ్చులాగా ఇలా పెట్టేసుకున్నామంటే గుండె అనేది సరిగా నిలబడడానికి అయితే ఇలా ఉంటుంది. ఇలాంటి మనకి ఎన్ని ఎన్నో ఎన్నో రకాలుగా ఉపయోగించుకోవచ్చు అండి క్లాత్లతోనైతే మనకి. మనకి చూడండి, ఇప్పుడు అనేది ఎక్స్ట్రా ముందుగా వచ్చిన మనం స్టిచ్చింగ్ చేసినా కదా ఆ క్లాత్ వచ్చేసి మనకి ఇప్పుడు ఫిల్స్ అనేది పెట్టేస్తున్నాను. ఈ ఫిల్స్ అనేది మనకి ఎదురెదురుగా హాఫ్ ఇంచుతోనైతే మనకి పెట్టేసుకున్నామంటే చిన్న సైజులో చాలా అందంగా కనిపించే కుల్లా అయితే రెడీ అవుతుంది. చూడండి, మనకి ఇలా ఎదురెదురుగా ఫిల్స్ అనేది పెట్టుకున్నామంటే ఫ్లవర్ టైప్లో కూడా వస్తుంది, చాలా బాగా కనిపిస్తుంది. అంద పిల్లలు చిన్న పిల్లలు అందంగా కనబడడానికి కుల్లానే కదా బాగుంటుంది కదా, అందుకోసం అనేది ఇలా మనం తయారు చేసుకోవచ్చు. మనకు మనకు నచ్చిన క్లాత్లో అయితే మనం అయితే రెడీ చేసుకోవచ్చు. రెడీమేడ్ స్టైల్లో తేకుండా మనకి ఇలా టైలరింగ్ షాప్లో అయితే రెడీ చేసుకున్నామంటే చాలా రకాలుగా క్లాత్లు అయితే దొరుకుతాయి కదండి. మనకి ఇలా అయితే రెడీ చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగా వస్తుందో మనకి కుచ్చాలు అనేది చిన్న సైజులో అయితే మనకు వస్తుంది. ఇక పెద్ద సైజులో వచ్చిన మనకి కొంచెం పెద్ద సైజులో కుల్లా కుట్టినామంటే పెద్ద సైజులో కుచ్చు పెట్టుకుంటే కుల్లా అనేది అందంగా కనిపిస్తుంది. ఇది మన కుట్టి మన కుల్లా అనేది కుచ్చులు అనేది అయిపోయినాయి కదా. మనకి ఫస్ట్ మెయిన్ క్లాత్ వచ్చేసి మనం టూ ఇంచెస్ క్లాత్ అనేది వదిలిపెట్టినాం కదా, అప్పుడు అనేది వేసేసుకున్నాం. ఇప్పుడు చూడండి, మనకి ఇప్పుడు మనకు కుచ్చు అనేది పెట్టేసినాం కదా, ఆ గ్యాప్ అనేది క్లోజ్ చేయడానికి ఒక త్రీ ఇంచెస్ మందం అనేది క్లాత్ తీసేసుకున్నాము. డబుల్ ఫోల్డింగ్తో అనేది తీసేసుకొని ఇలా లోడింగ్ అనేది చేసేసుకొని మళ్ళీ పైన టాప్ స్టిచ్ అనేది వేసేసుకుందాం. చూడండి, ఇలా మనం పైన క్లాత్ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని అయితే లోడింగ్ అయితే లో చేసేసుకున్నాం కదా, మనకి ఇలా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ లోపలికి అనుకొని ఒక పైన స్టాప్ టాప్ స్టిచ్ అనేది అయితే వేసేసుకుంటాం. టాప్ స్టిచ్ వేసేసుకున్న తర్వాత మనకి ఈ క్లా ఈ పీస్ అనేది ఈ ప్యాచ్ అనేది మనకి ఇక్కడ కుచ్చులు ఉన్న దగ్గర కుచ్చులు అనేది దగ్గరికి పెట్టేసి మనకి ఇప్పుడు స్టిచ్ చేసుకున్నాం కదా, అక్కడి నుండి అయితే మనకి ఇలా స్టిచ్చింగ్ అనేది చేసేసుకుందాం. చూడండి ఎంత బాగా వస్తుందో కుల్లా అనేది చాలా పర్ఫెక్ట్గా కలర్ఫుల్గా కనబడుతుంది కదా. చూడండి, ఇలా మనం స్టిచ్ నాలుగు మూల స్కేర్ షేప్లో మనకు స్టిచ్ చేసినామంటే చాలా మంచిగా నీట్గా కనబడుతుంది. చిన్న సైజులో అయినా పెద్ద సైజులో అయినా ఇలా స్కేర్ షేప్లో అయితే వేసామంటే చాలా పర్ఫెక్ట్గా అయితే వస్తుంది, చాలా బాగుంటుంది. చూడండి, ఇలా మనం స్టిచ్ అయితే వేసేసుకున్నాము. మళ్ళీ ఇదైతే వెనుకకి లాగేసుకోవాలి. మనకి ఇలా స్టిచ్ అనేది మనకి బయటకు వచ్చేసింది కదా, మనకి కుల్లా అయితే రెడీ అయిపోయింది. ఇక మనకి కుల్లా రెడీ అయిపోయింది కదా, డోరీస్ అనేది అయితే పెట్టేసుకోవాలి. ఇక దీనికోసం అయితే మనకు ఒక ఒక ఎయిట్ ఇంచెస్ వరకు అయితే మనం పొడుగు అయితే తీసేసుకొని మనకి ఇలా మనకు ఫోల్డింగ్ అనేది అయితే చేసేసుకోవాలి. ఫోల్డింగ్ అనేది చేసేసుకొని స్టిచ్ చేసుకున్నామంటే మనకి ఈజీగా కుల్లా అనేది అయితే మనకు మన దగ్గర ఉన్న క్లాత్లతోనైతే ఇలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. చూడండి, చిన్న పిల్లలకు చాలా అందంగా కనిపించే కుల్లా అయితే రెడీ చేసుకోవచ్చు. ఇలా రెండు అనేది మనకు ఫోల్డింగ్తో చేసేసుకొని ఇలా స్టిచ్చింగ్ అయితే చేసేసుకొని మనకు మన కుల్ల ఇది వచ్చేసి మనకి కుల్లా ఉంది కదా, కుల్ల కుచ్చు ఎక్కడ పెట్టామో మనము కుచ్చు అక్కడి నుండి మనకి ఈ థ్రెడ్స్ అనేది ఇక్కడ అటాచ్ చేయాలి. చూడండి, ఇప్పుడు నేను కుచ్చు ఉన్నది కదా, మన కుచ్చుల్లో పెట్టిన కాడ నుండి మన థ్రెడ్స్ అనేది ఇలా అటాచ్ అయితే చేయాలి. ఇలా అటాచ్ చేసినామంటే మన కూర్చొని దగ్గరికి వచ్చింది. మన కనిపించిన పిల్లలకు ఇలా కూర్చో కుల్లా కట్టినప్పుడు మంచి దగ్గరగా చెవులకి నిండుగా ఉంటుంది, మనకి గాలి కూడా పోకుండా చాలా అందంగా కనిపిస్తుంది. చూడండి ఎంత రెడీగా ఉందో, ఎంత బాగుందో. మీరు కూడా రెడీ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. నా వీడియో కనుక నచ్చినట్లయితే ఒక సబ్స్క్రైబ్ అయితే చేసుకో.